ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం మార్చి 10వ తేదీ సోమవారం యొక్క దినఫలాలు ఈ యొక్క కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటాయి, వీరు మీకు చెడు చేస్తున్నారు, జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఎవరు మీకు చెడు చేస్తున్నారు, అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు మీకు కనిపిస్తున్నాయి, కుంభరాశి వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి చేయవలసినటువంటి దేవతారాధన కాని పరిహారాలు. ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు పండిత్ పవన్ నంబూదరి, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512. కానీ ఏంటి, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశి కిందికి వస్తారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కుంభరాశి వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. మేలు చేసిన వ్యక్తులను ఎప్పుడూ మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. అలాగే క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు కూడా కుంభరాశి వారు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. ఆర్థిక విషయాల్లో సమర్థులుగా మంచి పేరు కూడా సంపాదించుకుంటారు. అలాగే కుంభరాశి వారు జీవితంలో నిరాదరణకి లోనైన సందర్భాల్లో కూడా ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా అడుగులు ముందుకు వేస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా వీరి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే వీరి యొక్క జీవితంలో ఒడిదుడుకులు, కష్టాలు ఎక్కువనే చెప్పుకోవాలి. భారమైన కుటుంబ బాధ్యతలు కూడా వీరికి ఉంటాయి. అలాగే కుంభరాశి వ్యక్తులకి ఆర్థిక పరిస్థితుల ప్రభావం కూడా చిన్న వయసులోనే అర్థమవుతుంది. స్నేహితులను వెనకంజ వేయకుండా ఆదుకునే స్వభావం కూడా వీరిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అయితే వీరిని ప్రేమించేవారు అధిక సంఖ్యలో ఉన్నప్పటికీ వీరిని ద్వేషించే వ్యక్తులు, వీరిని శత్రువులుగా భావించే వ్యక్తులు, వీరి యొక్క కీడు కోరుకునే వ్యక్తులు కూడా కొంతమంది ఖచ్చితంగా ఉంటారు. వారి వల్ల జీవితంలో ఎప్పుడూ కూడా ఏదో ఒక సమస్య వీరికి తలెత్తుతూనే ఉంటుంది. ముఖ్యంగా మీ యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే మీ యొక్క జీవితంలో మీ ముందు బాగానే మాట్లాడుతూ మీ వెనకాల మీ గురించి చెడు ప్రచారం చేసే వ్యక్తులు ఉన్నారనే చెప్పుకోవాలి. మీరు పనిచేసే చోట కానీ, మీ ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో కానీ అటువంటి వ్యక్తులు ఉన్నారు. ఈరోజు దినఫలాల ప్రకారం అంటే 2025వ సంవత్సరం మార్చి 10వ తేదీ సోమవారం యొక్క దినఫలాల ప్రకారం వారు మీ వెనకాల ఒక కుట్ర చేస్తున్నారు. నలుగురిలో మిమ్మల్ని అవమానపరచడానికి పెద్ద కుట్ర పన్నుతున్నారు. జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. మీరు చెయ్యని తప్పు, మీరు చెయ్యని ఒక పొరపాటు మీ పైన మోపటానికి వారు ప్రయత్నం చేస్తూ ఉంటారు. అటువంటి వారి విషయంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే ఎవరు మీ మంచిని కోరుకునే వ్యక్తులు, ఎవరు మీ చెడును కోరుకునే వ్యక్తులు అనే విషయంపై మీకు పూర్తి అవగాహన ఉండాలి. అలాగే మీ యొక్క వ్యక్తిగత విషయాలను ఎవరితో పడితే వారితో షేర్ చేసుకోకండి. కుటుంబపరమైన విషయాల గురించి, ఆర్థిక లావాదేవీల గురించి ఎవరితోనూ చర్చించకండి. ఒకవేళ ఎదుటి వ్యక్తితో ఆ విషయం మీరు చర్చిస్తున్నారంటే వారిపై మీకు పూర్తి భరోసా ఉండాలి. అలాగే నిజాయితీ లేని వ్యక్తులతో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు స్నేహం చేయకూడదు. నిజాయితీ లేని వ్యక్తులతో ఆర్థికపరమైన లావాదేవీలు కూడా మీరు చేయకూడదు. ఇటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ మీ యొక్క జీవితాన్ని ముందుకు సాగించాల్సి ఉంటుంది. అలాగే మిగిలిన అంశాలు చూస్తే గనక ఈ రోజు దినఫలాల ప్రకారం నూతన వ్యక్తితో పరిచయం ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ వ్యక్తితో పరిచయం అనేది దీర్ఘకాలం పాటు స్నేహంగా మారే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే కొంతమందితో పరిచయం అనేది కేవలం ఆ సమయంతోనే ముగిసిపోతుంది. అంటే అప్పుడే పరిచయం అవుతారు, అప్పుడే విడిపోతారు. కానీ కొంతమందితో పరిచయం చాలా కాలం పాటు కొనసాగుతుంది. కొంతమందితో బంధం ఏర్పడే అవకాశాలు కూడా ఉంటాయి. ఈ రోజు మీ యొక్క లైఫ్లోకి వచ్చేటటువంటి ఆ వ్యక్తితో మీకు ఒక స్నేహ బంధం ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఎవరైతే ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేస్తున్నారో వారు ప్రమాదంలో పడే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త కుంభరాశి పురుషులకి కానీ స్త్రీలకి కానీ చాలా అవసరమని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఈ రోజు దినఫలాల ప్రకారం అపరిచిత వ్యక్తి వల్ల మోసపోయే ప్రమాదం కూడా ఉంది. ఈ అంశంలో కూడా తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. అలాగే మీరు చేసే ప్రతి పనిలో కూడా ఆ భగవంతుడి ఆశీస్సులు ఉండేలాగా చూసుకోండి. ఎందుకంటే మీరు చేసే మంచి పనులకే భగవంతుడి ఆశీర్వాదం మీకు లభిస్తుంది. కాబట్టి ఎదుటి వ్యక్తులను మోసం చేయటం, ఎదుటి వ్యక్తి యొక్క బాధకు కనుక మీరు కారణమయ్యారంటే భగవంతుడి ఆశీస్సులు మీ పైన ఉండవు. కాబట్టి మీరు నిజాయితీగా ఉండండి. అలాగే నిజాయితీ గల వ్యక్తులతోనే మీరు సహవాసం చేయండి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం వ్యాపారస్తులకి సానుకూలమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. వ్యాపారం అభివృద్ధి పరచడానికి, అలాగే వ్యాపారాన్ని విస్తరించడానికి భాగస్వాములతో కలిసి కానీ లేదా కుటుంబ సభ్యులతో కలిసి కానీ మీరు ఆ విషయం గురించి కాస్త చర్చిస్తారు. అలాగే ఒక చక్కటి నిర్ణయాన్ని తీసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే వ్యాపార అభివృద్ధికి సంబంధించి కొన్ని ముఖ్యమైన మార్పులను, చేర్పులను కూడా మీరు ఈ రోజు దినఫలాల ప్రకారం చేయబోతున్నారు. అలాగే ఉద్యోగస్తుల జీవితంలో కూడా సానుకూల ఫలితాలు ఉన్నాయి. అయినప్పటికీ వర్క్ ప్రెషర్ మాత్రం ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవాలి. అంటే పని ఒత్తిడి కాస్త ఎక్కువగా ఉండటం మూలంగా నీరసం, తలనొప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు కూడా లేకపోలేదు. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో ఈ రోజు దినఫలాల ప్రకారం వ్యాపారస్తులకి, ఉద్యోగస్తులకి మిశ్రమమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక నూతన పని మొదలుపెట్టే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. ఆ పని మొదలు పెట్టడంలో మీ కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు కూడా మీకు మెండుగా లభించబోతున్నాయి. అయితే కుంభరాశి వారు ఈ రోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక పరిష్కారం కూడా మీకు లభించబోతుంది. అంటే ఒక పెద్ద సమస్యతో మీరు బాధపడుతున్నారు, చాలా కాలం నుండి ఆ సమస్యతో మీరు బాధపడుతున్నారు, ఆ సమస్యకు పరిష్కారం అయితే లభించబోతుంది. అయితే కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఈ రోజు దినఫలాల్లో మీ యొక్క జీవితంలో కొన్ని కీలకమైన మార్పులు చేర్పులు కూడా మీరు అబ్జర్వ్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఊహించని విధంగా కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే ఈ రోజు నూతన వ్యక్తులతో పరిచయం ఏర్పడటం, అలాగే మీ యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే వివాహ సంబంధాలు చూస్తున్న వారికి కూడా ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక చక్కటి సంబంధానికి సంబంధించి ఇన్ఫర్మేషన్ వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైతే ప్రేమ వ్యవహారాల్లో ఉన్నారో పెద్దలను ఒప్పించడానికి ఈ మధ్య కాలంలో మీరు కనుక ప్రయత్నాలు చేస్తున్నట్లయితే పెద్దల నుండి ఆమోదమైతే లభించబోతుంది. మీ ఇరు కుటుంబ సభ్యుల ఆమోదంతో మీ పెళ్లికి సంబంధించి ఒక చక్కటి నిర్ణయాన్ని అయితే మీరు తీసుకోబోతున్నారు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే కుంభరాశి వారు చాలా కాలం నుండి ఏదైనా ఉద్యోగ అవకాశం కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఒక అవకాశానికి సంబంధించి ఇన్ఫర్మేషన్ ఒక వ్యక్తి ద్వారా మీకు వస్తుంది. కానీ ఆ యొక్క ఉద్యోగ అవకాశం మీరు కొన్ని విషయాల్లో కాంప్రమైజ్ కావాల్సిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. అంటే 100% మీకు సాటిస్ఫాక్షన్ అందించకపోవచ్చు. అనుభవజ్ఞుల సలహాతో ముందుకు వెళ్ళండి. ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు ఏకపక్ష నిర్ణయం కాకుండా అనుభవజ్ఞుల సలహాతో ముందుకు వెళ్లటం చాలా ఉత్తమం. అలాగే కుంభరాశి వారు ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈ రోజును గడపబోతున్నారు. మీ చెడును కోరుకునే వ్యక్తులు మీ ఇరుగు పొరుగు వ్యక్తుల్లో కానీ మీరు పనిచేసే చోట కానీ ఉన్నారు. వారు మీ వెనకాల ఒక కుట్ర చేస్తున్నారు. మీరు చెయ్యని తప్పు మీరు చేసినట్లుగా చిత్రీకరించడానికి ప్రయత్నం చేస్తారు. అటువంటి వారి విషయంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోండి. శివారాధన చేసుకోండి. శివనామస్మరణలో మీకు వీలైనంత సమయాన్ని గడపండి. ఖచ్చితంగా శుభప్రదమైన ఫలితాలు పొందుకుంటారు. ఈ సమస్య నుండి మీరు బయటపడతారు. అలాగే మీకు చెడు చేయాలని కోరుకున్న వ్యక్తులే ఆ చెడును అనుభవించే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే భగవంతుడు వారు చేసిన కుట్రను వారికే తిప్పికొడతాడు. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం మీరు చేసేటటువంటి దాన ధర్మాలకు కూడా విశేషమైన ఫలితం ఉంటుంది. అలాగే ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధించండి. వీలైతే కనుక ఆలయానికి వెళ్లి శివ భగవానుడికి అభిషేకం చేయించండి. అద్భుతమైన ఫలితాలు, అద్భుతమైనటువంటి అవకాశాలను మీరు అందిపుచ్చుకుంటారు. చూశారు కదండి, 2025వ సంవత్సరం మార్చి 10వ తేదీ దినఫలాలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు చెడు చేయాలని ప్రయత్నం చేస్తున్న వ్యక్తులు ఎవరు, వారి వల్ల ఎటువంటి చెడు జరగబోతుంది, ఎటువంటి జాగ్రత్తలు, ఎటువంటి దేవతారాధన చేసుకోవాలి, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.